<laughs> ఏం నాయన, గాడిద పాలు కావాలమ్మా?
నువ్వెవడివిరా గాడిద పాలు అనగానే ప్రత్యక్షమైతివి?
<laughs> ఏమంటివి ఏమంటివి? నన్ను పట్టుకొని ఎవరంటిరా? చుట్టుపక్క రాష్ట్రాలన్నిట్లల్లో ఫాములు పెట్టి గాడిద పాలతో పైకొచ్చిన వాణ్ణి ఏమిరా గుర్తులేదా? <laughs> అలనాడు ఉదయాన్నే లోట పట్టుకొని పోయి నా గాడిద పాలు పట్టుకొని తాగింది గుర్తు లేదా? లేకపోతే గుర్తు రావడం లేదా?
పాములు పెట్టినావా? గాడిద పాల? ఎవరే?
ఒరేయ్, మీ తాత ముత్తాతల నుండి బలం కోసం మా గాడిద పాలు తాగే బలంగా ఉన్నారా.
మీ తాతనా నీ తాతనే?
మీ తాతరా కాలముఖ పోడా.
నా తాత గాడిద పాలు తాగి గట్టిగున్నాడా?
అవును అవునురా, ఇది నీ పుట్టినూరు, వాళ్ళకు మెట్టినూరురా.
ఆ గుడ్ల గుప్ప మొక్కపోనికి మేమే గుర్తుండం, మీరేడ గుర్తుంటారు సార్ అసలు?
గుర్తొచ్చినావు. ఏంది గిట్ల మారినావు?
ఆ భూమి మీద అందరు రాతలు మారుతున్నాయి. ఆఖరికి వస్తే ఈ గాడిద పాలు అమ్ముకునే రాత కూడా మారింది. ఈ గాడిద రాత ఎప్పుడు మారుతుందో.
ఒరే రమేష్, నువ్వు గాడిద ఫామ్ పెట్టు, పాలము పైసలు పట్టు, వీళ్ళిద్దరు ముఖాల కొట్టు.